ఓపెన్ ఫ్లోర్స్ మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక DTCP మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి SGR Heights at Shadnagar town. 1200 SFTలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. 70% bank loan available. Contact number 8297044545.
మీకు ఎప్పుడు కోపంగా ఉంటారండి. అంటే నేను వీడియో చూస్తుంటే కోపం ఉంటుంది, ఆవేశంగా ఉంటారండి. నేను ఏమంటున్నానంటే మత మార్పిళ్ళు నేను కనుక్కున్నాను, మీరు అన్న తర్వాత నేను చూశానండి. ఎందుకు అలా మతాలు మారుతున్నారంటే చిన్నప్పటి నుంచి పూజలు చేస్తున్నారండి. పూజలు చేసేసరికి వాళ్ళకి ఒక క్యాన్సరో లేకపోతే ఒక అబ్బాయి అయితే వాళ్ళ నాన్నగారు ఓ అస్తమానం తాగుడండి, డే టైం కూడా తాగేస్తున్నాడంట. అతనికి ఏం చెప్పారంటే, నువ్వు యేసు ప్రభుని నమ్ముకో, లేకపోతే ఇంకో దేవుడిని నమ్ముకో, నీకు మీ నాన్నగారు ఆ మందు మానేస్తాడు, డే టైం తీసుకోడు, నీ మాట వింటాడు, చక్కగా ఉద్యోగం చేసుకుంటాడని చెప్పారంట. ఇతను ఆ తండ్రి లేకపోతే వాళ్ళ అమ్మగారు ఎప్పుడు పూజలు చేస్తున్నారు. ఇలాగా నువ్వు అంటే అతనికి ఒక సమస్య వచ్చింది, నువ్వు పూజలు ఉన్నావు, గుళ్ళు తిరుగుతున్నావు, కొబ్బరికాయలు కొడుతున్నావు, కానీ నీకు ఇది ఎక్కడ ఒక మంచి మీ నాన్నలో మార్పు లేదు, నువ్వు దేవుణ్ణి నమ్ముకో చూడు ఒకసారి అని అనేసరికి వాడు ఏదో దేవుణ్ణి నమ్ముకోవడం అలా చేస్తున్నారు అనిపిస్తుంది. ఏదో ప్రాబ్లం వచ్చినప్పుడు, ఒంట్లో బాగోనప్పుడు పక్కన వాళ్ళు చెప్తున్నారండి, చిన్నప్పటి నుంచి మీ దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, ఇది వచ్చింది సమస్య, నువ్వు ఇదిగో మారు.
ఓసారి ట్రై చేయి అన్నట్టు. అయితే విషయం ఏంటంటే,
నేనేమంటున్నానంటే మీరు మంచిగా చెప్పచ్చు కదా, ఎందుకంత కోపం తెచ్చేసుకున్నారు, గొర్రె అంటున్నారు.
నేను అంటలేదు సార్, వాళ్ళ పుస్తకంలో ఉంది, నేను చెప్పాను.
అదే వాళ్ళే ఉందండి, కరెక్టే.
ఇప్పుడు మిమ్మల్ని స్కూల్లో పిల్లలు ఏమని పిలిచేవారు?
సార్ అని పిలుస్తారండి, దుర్గాప్రసాద్ సార్.
అది అది they have been trained అంతే కదండి.
అవును, మేము వాళ్ళు ఇచ్చాం. అవును,
అలా గొర్రెలు అని ఎవరైతే బైబిల్లో ఉండే వాడిని గాడ్ అనుకుని నమ్ముతారో they are all consider as a గొర్రెలు according to their book, not according to me.
వాళ్ళు బుక్. అవును అవును అవును,
కాబట్టి గొర్రె అంటే ఏంటంటే మామూలుగా బుర్రలేందని అర్థం.
మన భాషలో అలా
మన భాష కాదు సార్, మామూలుగా గొర్రె. ఇప్పుడు ఓ గొర్రె దూకిందండి కొనమించి,
అన్నీ దూకుతాయండి.
అది బుర్ర ఉంటే దూకదు కదండి. ఇది గొయ్యిందిరా భయ్యా, దూకితే I will reach అయ్యా అని చెప్పి దానికి తెలీదు. సో గొర్రె అంటే బుర్రలేంది. అలాంటి బుర్రలేని గొర్రెల్ని బలి కోరేవాడు ఆ బైబిల్లో ఉండేటువంటి సోకాల్డ్ సైకో గాడ్. విషయం ఏంటంటే, మతం మారితే నాకేమిటి నొప్పి? వాడికి నచ్చిన దాంట్లో వాడు వెళ్తాడు. కానీ వాడు నచ్చిన దాంట్లోకి వెళ్తే పర్లేదు, కానీ వాడు అందులోకి వెళ్ళి ఏమంటాడంటే మాదొకటే కరెక్ట్ అంటాడు వాడు. యాక్చువల్గా ప్రపంచంలో పనికి మాలిందే
ప్రాబ్లమ్స్ ఏ ఉండవు కదండి మీకు.
అసలు ఏం లేవు. నేను ఆన్సర్ చెప్తాను కదా, ఎలా ప్రాబ్లం ఉంటుంది సార్?
మీకేమైనా ప్రాబ్లం ఉంటుందా?
నేనేమన్నానంటే రానా తెలుసా, దగ్గుబాటి రానా, దగ్గుబాటి రానా యాక్టర్ అన్నాను.
అవును, దగ్గుబాటు రానా.
ప్రాబ్లం ఏంది? నిజమేగా చెప్పాను.
అలాగే బ్రహ్మానందం కూడా యాక్టర్ అన్నాను, తప్పేం లేదుగా.
తప్పేం లేదు.
కానీ మీరేమంటున్నారంటే ఇద్దరు ఒకే సైజు అన్నారు, ప్రాబ్లమే కదా సార్.
ఒక సైజు కాదు కదా!
ఎలా కాదుగా, ఆయన 7+ ఎంతో ఉంటాడు, ఏదైనా 5+ ఉంటాడు.
అవి పొడుగు, పొట్టి.
బోత్ are actors, మేము ఒప్పుకుంటాం, but both are not same size, ఒప్పుకోం. అది ఒప్పుకో అంతే.
అంతేనా?
పనికి మాలిందని ఎందుకన్నా అంటే వాడు మూడులను తయారు చేస్తాడు, గొర్రెలను తయారు చేస్తాడు. ఇది వీరుల గడ్డ, but they want to make ఎర్రగడ్డ.
హ్మ్. <chuckles>
ఇప్పుడు నేను ఒక 26 క్వశ్చన్లు ఉన్నాయి సార్.
హ్మ్.
ఆ క్వశ్చన్లో నాకు 13 క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే నేను కూడా మతం మారిపోతా. నాతో పాటు దుర్గాప్రసాద్ గారిని, సీనుని, పూర్ణ అందరినీ మతం మార్చేస్తా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఎవరైతే క్రైస్తవులని చెప్పుకుంటున్నారో వాళ్ళు వాళ్ళది చెప్పుకోవడం అనే దాన్ని మనం వ్యతిరేకించం. కానీ వాళ్ళు ఏమంటారంటే, మా నాన్నగారు గొప్పోరు అని నేను మీతో 1 అవర్ చెప్పాను అనుకోండి, ఏంటో ఇంకే నాన్న ఒక్కడి గురించి చెప్తున్నాడు, ఇంకే ఇంటర్వ్యూ ఏం చేస్తాం, బోల్డెన్ టాపిక్లు రాసుకున్నాం, ఏం అడగనివ్వకుండా చేస్తున్నాడు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
మీరు కొంచెం చిరాకు వస్తుంది కానీ ఏమనరు.
హ్మ్.
కానీ నేను మా నాన్నగారి గురించి మాట్లాడుతూ మీ నాన్న వేస్ట్ అని అనుకోండి, అప్పుడు మీకు బీపీ వస్తుంది.
అక్కడ ప్రాబ్లమ్ మీకొచ్చిన ప్రాబ్లమ్ ఏంటంటే
నాకు కాదు, ఎవరికి హెడ్ ఉందో అటువంటి ప్రతి హిందూకి వస్తుంది.
అది.
అబద్ధాన్ని నేను వ్యతిరేకిస్తా. ఏమిటి అబద్ధం? మాది ఒకటే కరెక్ట్ అనడం అబద్ధం.
అంటే బైబిల్‌లో అలా రాసుందని అంటున్నారండి వాళ్ళు.
అందుకే బైబిల్ పనికి మాలింది. ఏమన్నాను మళ్ళీ నేను?
అమ్మో! అలా అంటున్నారా?
నేను నిరూపిస్తా అన్నాం.
ఆ!
మీకేం చెప్పాను? బ్రహ్మానందం గారు సినిమా యాక్టరు, రానాతో పోలిస్తే పొట్టానే కదా, పొట్టానే కదా.
ఆ! పొట్టోడే అండి.
ఆయన హైటు ఈయన హైటు వేరు కదా.
అవును.
మీరేం ఒప్పుకోవట్లే. ఇద్దరిని ఓ చోట చూపిస్తే చూపిస్తాను, మీకు తెలిసిపోద్ది కదా. అలా
అంటే మీకెక్కడ కోపం వస్తుందంటే అది.
అబద్ధం.
ఇంకొక
ఏంటి అబద్ధం? ఏంటి అబద్ధం? రుజువులు లేని మాటలు మాట్లాడడం. ఫర్ ఎగ్జాంపుల్, మన కలవరి సతీష్ ఉన్నాడా?
అవును.
ఇక్కడ ఆయిల్ అమ్ముతాడు కదా సార్, ఆయిల్ కచ్చీఫులు
అవును. ఇది చాలా కల్వరి లక్షలాది మంది వెళ్తారటండి.
అన్ని ఆయిల్ కచ్చీఫ్ అమ్ముతాడు కదా. దేనికి? ఆయిల్ పట్టుకెళ్తే ఆ కచ్చీఫ్ నెత్తినేసుకుంటే ఏదో తగ్గిపోతా అంటారు కదా. అది పాయింట్ 1. అంటే మీకు శాంపిల్ మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా.
మియాపూర్‌లో ఉన్నట్టుందండి కల్వరి. ఆ!
ఓకే. ప్రవీణ్ అని ఒక అతను అన్నాడు, షారోన్ అని వాళ్ళ ఆవిడ, వాళ్ళిద్దరు బెల్లంపల్లి.
హ్మ్.
అతను కామెడీలో టాప్ మోస్ట్ అనమాట. అతను ఎవరికో క్యాన్సర్ గెడ్డ ఉంది, వీడు టీవీలో చెప్తూ ఆవిడికి
హ్మ్.
టచ్ గడ్డ పగిలిపోను అంటాడు. వీడేదో శరబ శరబ ఏదో అనేస్తే ఆవిడికి వీడు ప్రేయర్ చేస్తే గడ్డ పగిలిపోతుందంట.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆవిడ ఇంకా కామెడీ.
హ్మ్.
ఆ వీడియోలు మీరు చూడొచ్చు. అతను అంత పొడుగు ఉంటాడు, అతను ఎక్కడి నుంచో వచ్చాడు. మేడం నేను 2 అంతస్తులు మేడ నుంచి పడిపోయాను, ఎముకలు ఫట్మని ఇరిగిపోయినాయి,
హ్మ్.
ఇక్కడ రాత్రి వచ్చి ప్రేయర్ చేయించుకున్న తర్వాత అవన్నీ అతుక్కుపోయినాయి, బై the grace of అని చెప్తాడు. ఇప్పుడు అతను ఎముకలు ఫట్మని ఇరిగిపోయినాయి అని చెప్పినప్పుడు ఆ వీడియోలో ఎవరో దాన్ని అదే దాన్ని ఎడిటింగ్ చేసి అరేహా అని పెట్టారనమాట.
హ్మ్.
అరేహా అనేది దుబాయ్సీనా? దుబాయ్సీన్ చాలా పర్ఫెక్ట్గా పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు నా క్వశ్చన్ ఏమిటంటే, వీళ్ళు విరిగిపోయిన ఎముకల్ని ప్రేయర్తో అతికిచ్చేస్తారు కదా, అలాగే ఆయిలు కచీఫ్ వాడి వీళ్ళు క్యాన్సర్ గడ్డలు అవి బాగు చేసేస్తారు కదా.
హ్మ్. హ్మ్.
ఈ రెండు కాక ఇంకా కామెడీ స్టార్ ఒకడున్నాడు, అతని పేరు శ్యామ్ కిషోర్, పుట్టోడు. అతను ఏలూరులో ఒక ముసలావిడికి వీడియో కాల్ చేశాడు.
హ్మ్.
ఆవిడ పేరు అన్నమ్మ.
హ్మ్.
మీరు ఆ వీడియో చూడాలి అసలు.
హ్మ్.
అతని దెబ్బకి అసలు వెస్ట్ ఈస్ట్ 2 గోదావరి జిల్లాల్లో ఈఎన్టీ హాస్పిటల్ మూసేయాలి.
ఆహా!
ఎందుకంటే అతను వీడియో కాల్ చేసి, ఏంటి ఆవిడ పేరు?
హ్మ్.
అన్నమ్మ గారు. ఇక్కడ ఇంకొక అమ్మాయి ఉంది, ఈ బ్లాక్ షర్ట్ వేసుకున్న అమ్మాయి, వెళ్ళు అన్నమ్మ గారి వెనకాల నుంచి చెవులు మూసావా?
హ్మ్.
అది ఏదో చదువుతాడు, ఆ శర్బ శర్బ అంటాడు.
హ్మ్.
ఇప్పుడు చెవులు చేతులు తీసేయి, ఇప్పుడు వినపడుతుందా అన్నమ్మ గారు? వినపడుతుంది. ఆ యాహూ
ఆ!
వినపడిపోతుంది, 40 ఏళ్ళ నుంచి లేదు, ఇప్పుడు వినపడిపోతుంది. వీడియో కాల్లో చెవులు లేని వాళ్ళకి చెవులు వచ్చేసినాయి.
హ్మ్.
వీడియో కాల్లో గడ్డలు పగిలిపోయి క్యాన్సర్ బాగిపోయింది.
హ్మ్.
వీళ్ళు ప్రార్థన చేస్తే ఎముకలు అతుకుపోయినాయి కదా.
హ్మ్.
మరి ఇన్ని జరిగినప్పుడు ఈ పనికిమాలిన బైబిల్ చదివేటప్పుడు మీకు కళ్ళజోడు ఎందుకురా?
ఆహా!
కళ్ళజోడు లేకుండా పనికిమాలిన బైబిల్ చదవలేవు. ఎంతమంది బాగు చేసావు, ఆ కలవరాయలు వేసుకోవచ్చుగా 2 సొక్కలు.
అంటే కళ్ళు బాగా కనబడతాయని.
ఇప్పుడు మీరు ఇంతమందికి చేసేస్తున్నారు కదా, ఇంతమంది బాగు చేస్తున్నారు కదా, మీకు పవర్ ఉంది, మీ దేవుడి పవర్ ఉంది అన్నప్పుడు అన్నయ్యకి కళ్ళజోడు ఉంటుంది, సతీష్ అన్నయ్యకి.
హ్మ్. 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 హ్మ్.
మాకు తెనాలిలో జాన్ బాబు కళ్ళజోడు లేకపోతే నడవదు. మా విజయవాడ పాస్టర్ ఇమానుయేలు, వాళ్ళ తమ్ముడు జాన్ వెస్లీ, వీళ్ళంతా కళ్ళజోడు బ్యాచే.
హ్మ్.
పాపం పోపు తెలుసా? పోపు అంటే పాపుల్లో పెద్ద పాపిని పోపు అంటారు సార్.
అవును. అవును. ఆహా! అదంటారా?
పోపు అంటారు. పోపు తెలుసుగా.
ఆ!
పోపు అంటే పాపుల్లో పెద్ద పాపి, పాపుల్లో తోపు, అతనే పోపు.
హ్మ్. హ్మ్.
అతను ఇప్పుడు వీల్ చైర్ సార్, అతను వీల్ చైర్. నేనేమంటే ఈ ప్రవీణు నెంబర్ ఆయనకి ఇచ్చి ఉండొచ్చు కదా ఒక వీడియో కాల్లో. ఆడేమన్నాడు, భలే కామెడీ అసలు ప్రవీణ్ది, ఎవరిని నువ్వు నడుస్తావాండో నీకు పరిగెట్టాలందా అంటుంటాడు. పరిగెత్తేయడమే డైరెక్ట్గా. ఆడు 2 అంతస్తుల నుంచి పడిపోయాడు. ఆ పెద్ద ఆ సభలో ఇలా పరిగెత్తిచ్చేస్తుంటాడు. దరిద్రం ఏంటంటే సజ్జల రామకృష్ణ పేరు తెలుసా?
వీరు తెలుసండి.
రాష్ట్ర
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సలహాదారండి.
ఓకే. అతను ఇంకా ప్రభుత్వంలో ఉన్న కొన్ని గొర్రెలు ఈ గొర్రె ప్రోగ్రామ్కి అటెండ్ అవుతున్నాయి. కామెడీ కదా సార్ నేను చెప్పేది. వాడు కామెడీ ఫిలో, అదో కామెడీ మతం. మీకు పోనీ కోపర్నికస్ తెలుసా?
కోపర్నికస్ అవునండి. ఆయన ఒక సైంటిస్ట్ అండి.
ఎవరు చంపేశారు? ఈ బైబిల్ బ్యాచ్కి వెళ్ళే. భూమి ఎలా ఉంటుందో అడగండి, పోనీ ఫోన్ చేయండి ఎవరికైనా గొర్రెకి, భూమి ఎలా ఉంటుంది
భూమిని గుండ్రంగా ఉంటుందండి.
అని మీరు చెప్తారు. పురాణాల్లో చెప్పారు భూగోళము అని చెప్పారు. కానీ గొర్రెలకి ఏం చెప్పారు? భూమి బల్లపరుపుగా ఉండను. ఆయన పాపం అలా చెప్పాడు అని చంపేశారు సార్, కాల్చేసి. మన జేపీ గారు కూడా చెప్పారు, జయప్రకాష్ నారాయణ గారు కూడా. ఆ సైంటిస్టులను ఎవరు చంపేశారు? వీళ్ళు సైన్స్ గురించి మాట్లాడతారు, వీళ్ళు సెన్సే లేని వాళ్ళు సైన్స్ గురించి ఎలా మాట్లాడతారు సార్?
అయితే మీ కోపం ఏంటంటే, మీ ఆవేశం కానీ మీ కోపం కానీ మతం మారినందుకు కాదు,
అబద్ధానికి మతి లేనందుకు. ఇప్పుడు అబద్ధం సార్. ఇప్పుడు మీరు రానా
అంటే నాకేమనిపిస్తుంది, చక్కగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా అని.
ఎవరికి చేయాలి?
వాళ్ళు ఎవరికైనా మతం, ఇప్పుడు మతం మారిపోయిన వాళ్ళు మనకు వెనక్కి వస్తారు రావాలనుకోండి, అలక బాబు ఇలా జరిగింది ఇలా
కాదు సార్, కాదు కాదు, ఇప్పుడు వింటే మనం చేయొచ్చు సార్. ఇప్పుడు మోజెస్ అనే ఆయన నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మీరు మా గురించి మాట్లాడుతున్నారు అన్నాడు. మీరు ఎవరన్నా? క్రైస్తవులు అన్నాడు. క్రైస్తవం గురించి బైబిల్లో ఉందా అన్న. బెబ్బే, క్రైస్తవం అనే పదం బైబిల్లో లేదు తెలుసా మీకు?
తెలీదండి నాకు.
తర్వాత కాలంలో వ్యాపారం సార్ ఇది. ఓన్లీ ఇప్పుడు క్రైస్తవం అనేది పొట్ట బట్ట తప్ప ఏముంది సార్, కొబ్బరి మట్ట.
అవును.
ఇప్పుడు ఎవరైనా మతం మారిపోతే అన్నీ బాగుపడిపోతాయి అన్నారు అనుకుందాం.
అంటే నేను వాళ్ళు అడిగారు, ఎందుకమ్మా ఇలా మారావని అడిగాను. అడిగితే ఇలా క్యాన్సర్ వచ్చింది, ఇలాగ.
క్యాన్సర్ వచ్చింది నిజమే, కానీ ఆన్సర్ వచ్చింది వాళ్ళకేమన్నా? స్పాన్సర్ వచ్చాడు, కొన్ని వస్తువులు ఇచ్చాడు ఎవరికో ఒకడికి, ఓ ఫ్యామిలీ, పూర్ ఫ్యామిలీ, వాడికి ఓ రిక్షా ఇచ్చారు 10,000 పెట్టి. నలుగురు ఫ్యామిలీ ఫ్యామిలీ మతం మార్చారు. బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చి మతం మారుస్తారు. నేను ఇలా మతం మార్చి ఎవరిని తయారు చేస్తున్నారు? దేశద్రోహులను తయారు చేస్తున్నారు. ఏమండి, ఇక్కడ ఉన్న నేను కానీ మీరు కానీ పూర్ణ కానీ సీను కానీ ఎవడైనా మా పూర్వీకులు ఏదవలో అని చెప్తావా?
ఎవరు మీరు చెప్పండి.
మీరు చెప్తారా? ఆడు చెప్తాడు. రాంబాబు అనే ఒక గొర్రె ఎక్కడి నుంచి అంటే తుని దగ్గర. ఏమండి మీరు మతం మారారు, మీ పేరు రాంబాబు, మీ నాన్నగారి పేరు అన్నవరం, మీ పూర్వీకులు మరి మతం మారలేదు కదా, అకార్డింగ్ టు బైబిల్ వాళ్ళంతా ఎక్కడికి వెళ్తారో అన్న. మా వాడిని నమ్మలేదుగా, అందుకని నరకానికి వెళ్ళిపోతాను అన్నాడు. ఎంత దారుణం సార్. ఇప్పుడు నేనే ఉన్నాను, దుర్గాప్రసాద్ వాళ్ళ తాత ముత్తాతలంతా నరకంలో పడిపోతారు అంటే అది రెడిక్యులస్ కదా సార్ అది. నేను వాడిని అడిగాను, సరే మీ తాత ముత్తాతలు వదిలేదే, మా తాత ముత్తాతలు వదిలే, నమ్మకుండా సుభాష్ చంద్రబోస్ చచ్చిపోయాడు, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, డొక్కా సీతమ్మ, ఇలా వేల లక్షల కోట్ల మంది ఆ పీసు నమ్మకుండానే చచ్చిపోయారు కదా. వీళ్ళంతా ఎక్కడికి వెళ్తారు? వాళ్ళంతా మన దేశం కోసం చచ్చిపోయారు. అల్లూరి కానీ, భగత్ సింగ్ కానీ, సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్, వీళ్ళంతా మన దేశం కోసం చచ్చిపోయారు.
సీతారామరాజు, అల్లూరి, సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీజీ.
వీళ్ళందరూ మన కోసం చచ్చిపోయారు కదా. వీళ్ళంతా మరి నమ్మలేదు కదా, వీళ్ళు ఎక్కడికి వెళ్తారంటే వాడు ఏమన్నాడు తెలుసా? ఎవడైనా సరే మా వాడిని నమ్మకపోతే నరకమే అన్నాడు. వాడు చెప్పింది కరెక్ట్. ఎందుకంటే మార్కు 16:16 అని చాప్టర్ ఉంది, ఒక చాప్టర్ పేరు మార్కు. అందులో 16వ వచనం ఏంటంటే, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. అంటే ఏంటండి దాని మీనింగ్ ఏంటి? నమ్మి వాడి దగ్గర బాప్టిజం పొందాలంట, నమ్మకపోతే శిక్షించబడతాడంట. ఏమండి మనం ఏ షాపులో కొనాలో మన ఇష్టమా, షాప్ వాడి ఇష్టమా?
మన ఇష్టం అండి ఇది.
పోనీ షాపులోకి వెళ్ళాక ఏం కొనాలో మన ఇష్టమా, ఆడిష్టమా?
మన ఇష్టమే అండి.
ఏమండి అంతేనా? అంతేనా?
అంతే అంతే.
కానీ వీళ్ళు ఏమంటారంటే మేం చెప్పిందే కొనాలి అంటారు. ఇప్పుడు దేవుడు ఉన్నాడా లేడా?
దేవుడు ఉన్నాడండి.
ఓకే, మీరు ఒక్కరే కాదు ఈ మాట చెప్పేది. ప్రపంచంలో 700 కోట్ల మందిలో 99% మంది ఏం చెప్తారు అంటే ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉండటానికి ఒక మంచి రీజన్ ఉందిగా, దేవుడు ఉన్నాడనే కదా ఎక్కువ మంది చెప్పేది.
దేవుడు ఉన్నాడని చెప్తారు.
కాబట్టి గొడవలు ఉండకూడదుగా. మరి పాకిస్తాన్ ఎందుకు పుట్టింది, బంగ్లాదేశ్ ఎందుకు పుట్టింది, ఆఫ్ఘనిస్తాన్ ఎందుకు పుట్టింది, కాశ్మీర్లో అన్ని లక్షల మంది హిందువులు ఎందుకు చంపేశారు? దేవుడు ఉన్నాడు, కానీ నేను చెప్పినోడే దేవుడు.
అలా అంటున్నారు. అందుకు కోపం వస్తుంది మీకు, అందుకు ఆవేశం వస్తుంది.
దేవుడు లేడని చెప్పట్లేదు. మన ప్రాబ్లం మూర్ఖత్వాన్ని వ్యతిరేకిస్తున్నాం, దేవుడిని వ్యతిరేకించట్లే. మీ నాన్నగారు మంచిగానేగా, మీ నాన్న ప్రాబ్లం ఏం లేదుగా.
అవునండి.
ప్రాబ్లం ఎప్పుడు వద్దే? మీరు ముగ్గురు నాన్నలు వేస్ట్, మా నాన్న ఒక్కడే మంచివాడు, ఆ ప్రాబ్లం.
అంటే ఏలూరులో ఉన్నప్పుడు చిన్నప్పుడు మా అమ్మగారు నాన్నగారు అందరం కలిసి మేము అది యేసు అది చర్చికి వెళ్ళేవాళ్ళం అండి, దర్గాకి వెళ్ళేవాళ్ళం. అసలు మాకు ఎన్ని తెలిసేది కదండి. మామూలుగా అందరు దేవతలు అందరు దేవుళ్ళు అని అంటారండి.
ఇప్పుడు నేను ఇందాక వేరే స్టూడియో ఇంటర్వ్యూలో చెప్పాను నేను, మనకి అందరూ కావాలనే బ్లడ్ మంది.
అవును, అందరూ కావాలి. యేసు ప్రభువుని నమ్ముకుంటాం, దర్గాలకు వెళ్ళి బెల్ల.
మనకి అసలు మనకి ఇప్పుడు ఈ దేశంలో సెక్యులరిజం అనేది ఓన్లీ ఎవరికి సరిపోతుంది? మన ఒక్కరికే, హిందువులకు మాత్రమే సెక్యులరిజం ఉంటుంది. క్రిస్టియానిటీకి సెక్యులరిజానికి, ఇస్లాంకి సెక్యులరిజానికి అసలు పొసగదు. ఇప్పుడు మీరు చర్చికి వెళ్ళి అని చెప్పారా?
వెళ్ళాను.
మరి దర్గాకి వెళ్ళారా?
వెళ్ళాను.
అలా 100లో 70 మంది హిందువులు వెళ్తారు. ఇప్పుడు నేను మీరు కూడా కలిసి చర్చికి మసీద్కి వెళ్దాం. సెక్యులరిజం గురించి ఎవడైనా వాగితే, సెక్యులరిజం అనేది ఓన్లీ ట్రాష్. ఏమన్నాను?
ట్రాష్ అంటున్నారు మీరు.
ఎందుకంటున్నానంటే until you are a Hindu secularism exist in India. ఒక్కసారి నువ్వు హిందూ కాకుండా గొర్రె కింద అయిపోయావు అనుకో, ఇంక సెక్యులరిజం ఉండదు. మా వాడు ఒక్కడే దేవుడు, అదే పుట్టించింది. దేవుడికి పేర్లు ఉంటాయి. మీ నాన్నగారు మిమ్మల్ని ఎరా అని పిలుస్తారు, మీ ఆవిడ గారు ఏమో ఏమండి అంటారు, మీ పిల్లలు ఏమో నాన్న అంటారు. ఒక్కడే దుర్గాప్రసాదు.
అవును, మా స్టూడెంట్స్ ఏమో సార్ అంటారు.
ఎన్ని పిలుపులండి! ఒక వ్యక్తిని 4-5 పిలుపులతో పిలిచినప్పుడు దేవుడికి 10 పేర్లు చెప్పుకోవచ్చుగా, దేవుడికి 100 పేర్లు ఉండొచ్చుగా. ఆహా నో, మేము బొడ్డు కోసి ఓ పేరు పెట్టాం, నువ్వు ఆ పేరుతోనే పిలవాలి. నేను బొడ్డు కోసి పెట్టిన పేరుతో కాకుండా వేరే పేరుతో పిలిస్తే హెడ్ కోసేస్తాం అనే మ్యాడ్గాలను నేను వ్యతిరేకిస్తున్నా. దేవుడు లేడని చెప్పట్లే. ఏకం సత్విప్రా బహుధా వదంతి, there is a God but there is so many paths to reach. ఈడు ఆటోనే ఎక్కాలా, ఆటో ఎక్కకపోతే యాక్సిడెంట్లో పోతామా? పనికి మాలిన మతాలు. ఏం రాశాను అక్కడ పైన చదవండి, స్టిక్కర్ పైన, ప్రియమైన ప్రియ ఎడారి మతస్థులారా. ఓ క్వశ్చన్ చదవండి అందులో, ఏదో క్వశ్చన్ చదవండి, 2 3 5 6 7.
అది మీ దేవుణ్ణి ఎందుకు నమ్మాలి?
అది ఫస్ట్ క్వశ్చన్. 5 చదవండి.
5. మీ దేవుడు పుట్టిన చోట ఇప్పటికీ అతనికి విలువ ఉందా?
ఏం లేదు, ఊస్తున్నారు ఇప్పుడు, అప్పుడు ఊసారు, ఇప్పుడు ఊస్తున్నారు.
ఆ దేశం
తెలుసా, బెత్లెహంలో ఊస్తున్నారు. శాంపిల్ చెప్తున్నా నేను అనేది. ఎప్పుడైనా ఎక్స్పైర్డ్ అయిపోయిన మెడిసిన్ వాడతావా?
వాడమండి.
బోల్డు డబ్బులు పెట్టుకున్నామని వాడేస్తావు ఏంటి
అది ఎక్స్పైర్ అయిపోతే ఇంక మనం వాడకూడదు.
నువ్వు? అప్పుడు నీ నీ పేరు మీద ఎక్స్పైర్డ్ అయిపోతావు కదండి. కదండి. నేనేమంటా అంటే మీరు నెట్లోకి వెళ్ళి కొట్టండి, చర్చ్ ఫర్ సేల్ తెలుసా మీకు?
Search for sale.
Church for sale, చర్చిలు అమ్మేస్తున్నారు. ఆ చర్చిలు కొని మన రవి అన్నారే, అదే ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్ వాళ్ళు, ఇస్కాన్ వాళ్ళు, స్వామినారాయణ వాళ్ళు, జగ్గి వాసుదేవ్, ఇలా చాలామంది చర్చిలు అమ్మేస్తుంటే కొని వాటిని టెంపుల్స్ కింద మారుస్తున్నారు.
Ravishankar
కొందరు ఆ చర్చిల్ని కొని బార్ అండ్ రెస్టారెంట్ కింద మారుస్తున్నారు. అంటే క్రైస్తవ వ్యాపారం అనడానికి ఎంతకంటే ఇంక రుజువేటి నీకు? నేను వ్యాపారాన్ని వ్యతిరేకిస్తున్నా, మీకు అర్థమైందా?
అది వ్యాపారం వ్యతిరేకిస్తుంది.
క్రైస్తవం అనేది వ్యాపారం.
ఇప్పుడు
మీ ఆవేశం ఇయన్నీ నాకు అర్థమైందండి ఇప్పుడు. ఇప్పుడు అర్థమైంది. అంటే యేసు ప్రభువుని మీరు వ్యతిరేకించట్లేదు.
లేను ఎలా వ్యతిరేకిస్తాను సార్, తప్పు కదా.
అది. ఆ!
సో మీ అన్నయ్య ఎక్కడుంటాడు?
మా అన్నయ్య అంటే మా ఊళ్ళోనే ఉంటాడు.
మీకు అన్నయ్య ఉన్నాడు కాబట్టి.
ఆ!
మీ అన్నయ్య ఎక్కడున్నాడు? వాడికి అన్నయ్య లేడు.
లేడు.
వాళ్ళ అన్నయ్యకి పెళ్ళి అయిందా మీ అన్నయ్యకి? ఇంక రెండు క్వశ్చన్ అడగకూడదు, ఏదో క్వశ్చన్.
లేదు. అవును.
వాడికి అన్నయ్య లేడని చెప్పాడుగా. ఇక్కడ వాళ్ళ అన్నయ్యకి ఏం చేస్తుంటాడు, వాళ్ళ అన్నయ్యకి కారు ఉందా, వాళ్ళ అన్నయ్యకి ఫ్లాట్ ఉందా అడగకూడదు. అలాగే లేను మనం ఏంటి వ్యతిరేకిస్తాం సార్? ఏసు అనేవాడు ఉన్నాడని నువ్వు నిరూపించు.
హ్మ్.
డిసెంబర్ 25 కిస్మిస్ అది చేస్తారా?
అవును. ఆ రోజు డేట్ లేదని ఎక్కడా లేదని చెప్తున్నారు మీరు.
ఏప్రిల్ 7 కూడా కిస్మిస్ చేస్తారు తెలుసా మీకు?
హ్మ్.
తెలుసా? ఇథియోపియస్టులని ఉంటారు వాళ్ళు. ఏప్రిల్ 7వ తారీఖు కిస్మిస్, వీళ్ళేమో ఇక్కడ కిస్మిస్ 25. నేనేమంటా అంటే
ఆ డేటు వాళ్ళు ఏమన్నా నేను అడిగాను మా తెలిసిన వాళ్ళని. అంటే వాళ్ళు కొంతమంది బైబిల్‌ని బట్టి వెనకాల వెళ్ళి క్రీస్తు పూర్వం ఉన్నారు కదా! దాన్ని బట్టి మేము డిసెంబర్ 25 మేము డిసైడ్.
రాయేశారు. కానీ మీది మీ రాళ్ళు నా రాళ్ళు కాదు. వరప్రసాద్ రెడ్డి అని విపి అంటారు, అతను బలభద్రపురం అని మన మండపేట దగ్గర.
అవునండి. శాంత బయటకు వరప్రసాద్ రెడ్డి గారు.
చిచ్చి అసలు నందికిను పందికి ఉన్నంత తేడా ఉంది. ఆయన పుణ్యాత్ముడు, ఇతను పాపాత్ముడు. నేను చెప్పలేదు పాపాత్ముడు అని. పాపులము మేము అని సాంగ్ లేదా? వాళ్ళంతా పాపులని వాళ్ళే చెప్పుకున్నారు. మనం గొర్రెలు అని వాళ్ళే చెప్పుకున్నారు. నేనేదో అంటున్నాను మీరు అనుకోకండి. ఇప్పుడు మీరు లిఫ్ట్లో వచ్చేప్పుడు చెప్పారా సార్ దుర్గాప్రసాద్ స్కూల్స్కి నేను ఓనర్ని ప్రిన్సిపల్ని, లేకపోతే నాకు ఎలా తెలుస్తుంది? అలాగే వాళ్ళు వాళ్ళు రికగ్నైజ్ చేసుకున్నారు. గొర్రెలము మేము పాపులం మేము అని వాళ్ళు రికగ్నైజ్. మీరేమో దాన్ని తిట్టంటారేంటి, నాకు అర్థం కాదు. నేను ప్రిన్సిపల్ గారు అన్నాను, తిట్టా? సార్ అంటే తిట్టా? అలాగే గొర్రెలు పాపులని తిట్టు కాదు, వాళ్ళను వాళ్ళు అడ్రస్ చేసుకునే పేర్లు అవి. సరే పక్కన పెడదాం. ఈ వీపీ ఏం చెప్పాడంటే, వీపీ అంటే మీరు అనుకునేది కాదు, వరప్రసాద్.
అది వరప్రసాద్
అతను ఏమన్నాడంటే, నేను ఈ ఆఫర్ ఇచ్చాను సార్, ఒక 10 lakhs చెప్పాను, 25వ తారీఖు కిస్మిస్ నిరూపించండి అని. 10 lakhs సరిపోదేమో అని 25 చేసాం, తర్వాత 50 చేసాం. ఇప్పుడు ఎంత రాసాం చూడండి,
90 అని రాశారు.
అది అందుకని పెంచాను సార్. అంటే 90 ml గాలకి 90 ఇస్తే బాగుంటుందని, కానీ 90 MLAs పడుకుంటున్నారు కానీ ఎవరు రావట్లేదు. సరే పక్కన పెడితే ఈ వీపీ ఏమన్నాడంటే, డిసెంబర్ 25 పుట్టాడు ఎవడు చెప్పాడు? బైబిల్ చెప్పిందా? క్రైస్తవులు చెప్పారా? ఆ నెలలో పుట్టాడు అంటే డిసెంబర్ 1 నుంచి 30 దాకా పుట్టాడు. డిసెంబర్ 1వ తారీఖున వేలు బయటెట్టాడు, డిసెంబర్ 7వ తారీఖున కాలు బయట పెట్టాడు, డిసెంబర్ 11వ తారీఖున ఇంకో మూడో కాలు బయట, ఇలా ఏదో. అంటే ఇప్పుడు నేనేమంటా అంటే వాళ్ళ అన్నయ్య లేడు కదా సార్, వాళ్ళ అన్నయ్య ఏం చేస్తాడని క్వశ్చన్ వేయకూడదు నువ్వు.
అవును. చేయకూడదు. వాడికి ఏం కారు ఉంది లేకపోతే ఆడి.
ఆడి ఫ్లాట్ ఉందా, ఆడి పిల్లలు ఎంత, వాళ్ళ అన్నయ్య లేడని చెప్పాక ఆడి గురించి డిస్కషన్ ఏంటి? అలా అసలు వాడు పుట్టలేదు అని అన్నాక ఇంకా బర్త్డే ఏంటి, దానికి మళ్ళీ మన రాష్ట్ర గొర్రెలు వెళ్ళడం ఏంటి, మళ్ళీ ఈ గొర్రెలకి బాప్టిజం అవడానికి కృష్ణానది ఘాటు కట్టడం ఏంటి?
తెలుసా మీకు?
ఆ! ఘాట్.
విజయవాడ గొల్లపూడిలో ఘాటు కట్టారు. ఏదో మన డబ్బులతోనే, మన గుళ్ళో డబ్బులతో. పోరంబోకు పాస్టర్లకి జీతాలు ఇస్తావా? అన్లెస్ వేరే పోరంబోకు.
హ్మ్.
వాడు ఒకడు ఇలాగే ఇంటర్ తీసుకుని వాడు వేయలేదు.
అంటే మీకేమన్నా అంటే మిమ్మల్ని ఏమన్నా
నన్ను పీకేది ఏం లేదు, వాళ్ళంతా మన పుట్టినోళ్ళేగా. ఏ బ్రిటిష్ వాళ్ళు పుట్టారా? ఏ అనిల్ కుమారు తెలుసా? బావా బావ తెలుసుగా, బావ ఇక్కడే ఉంటాడు, బావ ఇక్కడే ఉంటాడు.
ఆ! అనిల్ కుమార్ షర్మిల హస్బెండ్. ఆయన బ్రాహ్మిన్ అంటండి ఆయన.
వాళ్ళ ఇంటి పేరు మల్లాది, వాడు చెప్పే సోది. మల్లాదోళ్ళు తెలుసుగా, మల్లా చంద్రశేఖర శాస్త్రి గారు గొప్ప ఆయన.
అవును.
అలాంటి ఆయనకి ఆ ఇంటి పేరు కలిగినాడు, ఇద్దరు ఆడపిల్లల తండ్రి. వాళ్ళ నాన్న చచ్చిపోతే ఆడు వెళ్ళలేదు, ఎందుకంటే ఈ పనికిమాలిన బైబిల్ ఇందాక చెప్పాను కదా, పనికిమాలిన బైబిల్ అని, అందుకు మీకు రుజువు చెప్తున్నా.
హ్మ్.
ఇలా చాలామంది తల్లులు చాలామంది తండ్రులు చచ్చిపోతే ఈ పనికిమాలిన చదవడం వలన, దీన్ని ఫాలో అవ్వడం వలన వాళ్ళ అమ్మని నాన్నని వాళ్ళు అంత్యక్రియలు కూడా చేయలేదు. ఒక మనిషికి తల్లి కంటే తండ్రి కంటే గొప్ప వాళ్ళు ఎవరుంటారు సార్? అలా తల్లిదండ్రులు కూడా క్షోభ పెట్టేలాగా చివరి చూపులు కూడా లేకుండా చేసే పనికిమాలిన బైబిల్ మన దేశానికి ఎందుకు, ప్రపంచానికే దరిద్రం. ఎవడన్నా సరే క్యూబ్ టీవీ దమ్మున్నాడు వీడియో కింద కామెంట్ పెట్టండి, మీ నెంబర్ ఇవ్వండి, నేను మతం మారిపోతా. ఇలా చెప్పినారు వారు. ఏం చేస్తాం? అది చూపించండి కెమెరాకి 26 క్వశ్చన్లు.
అదే మీకు చూపిస్తాం. తర్వాత పెడదాం.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.